హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందనమాట, Engagement ఫంక్షను, మా ఆడపడుచుది. సో ఆ ఫంక్షన్ కోసమే రెడీ అవుతున్నాను. పొద్దున్నే 6కి అయితే ఒకసారి అయితే వెళ్ళేసి వచ్చాము, ఎందుకంటే అక్కడ వంటలు చేస్తున్నారనమాట. సో నేనైతే మొబైల్ తీసుకెళ్ళలేదు, అందుకని చెప్పి వంటలు ఏమీ షూట్ చేయలేదు. సో 4 నుంచి మా వాళ్ళందరూ సాయం చేస్తూ ఉన్నారనమాట. నేనైతే కొంచెం లేట్గానే వెళ్ళానండి. ఇదివరకు ఎవరింట్లో ఏ ఫంక్షన్ అయినా అందరం కలిసి తలో చేయి వేసేవాళ్ళం అనమాట. సో ఇప్పుడైతే వంటలు చేయడానికి సపరేట్గా వంట మనిషిని అయితే పెట్టారు. సో మేమైతే కొంచెం హెల్ప్ చేసి అయితే వచ్చేసాం. తర్వాత వచ్చేసి అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసి రెడీ అయిపోయాము. ఇంకా ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా ఫంక్షన్ అయితే మేడ పైన అరేంజ్ చేశారనమాట. డెకరేషను సింపుల్గా చేసినా బాగుంది. ఇంకా పెళ్ళికొడుకు తరపు వాళ్ళందరూ అమ్మాయి కోసం అయితే ఇవన్నీ తీసుకొచ్చారనమాట. ఫ్రూట్స్, ఇంకా అమ్మాయికి టాయిలెట్ బాక్స్, అన్ని రకాల స్వీట్స్ ఇవన్నీ టేబుల్ మీద పెట్టేశారు. ఇక్కడైతే ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే ఇది కొంచెం క్రిస్టియన్ మ్యారేజ్ అనమాట. సో అందుకని ప్రేయర్ చేశారు కాసేపు. తర్వాత అటు నుంచి ఇటు నుంచి రిలేటివ్స్ అందరినీ పరిచయం చేశారనమాట. ఇదైతే నాకు బాగా నచ్చింది, ఎందుకంటే నార్మల్గా హిందూ మ్యారేజ్లో మన పెళ్ళిళ్ళలో అయితే చుట్టాలు ఎవరెవరో చెప్పుకుంటే కానీ తెలియదు. ఇక్కడ మాత్రం పరిచయాలు చేశారనమాట. ఫస్ట్ అబ్బాయి తరపు ఫ్యామిలీని అమ్మాయి తరపు వాళ్ళకి, అలాగే అమ్మాయి తరపు ఫ్యామిలీని అబ్బాయి తరపు వాళ్ళకి పరిచయం చేశారు ఫస్ట్. తర్వాత అటు నుంచి ఇటు నుంచి ముగ్గురు ముగ్గురు వచ్చేసి ఇలా తాంబూలాన్ని మార్చుకున్నారనమాట. మ్యారేజ్ అన్నీ ఇంచుమించుకు ఒకేలా ఉంటాయి కానీ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది పద్ధతుల్లో. సో అందరివి బాగుంటాయి కానీ అందరివి చూడాలి కదా. సో నేను ఫస్ట్ టైం చూస్తున్నాను Engagement. రైట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ అబ్బాయి తరపు వాళ్ళు, లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ అమ్మాయి తరపు వాళ్ళు అనమాట. నేను కూడా అమ్మాయి తరపు నుంచే. ఇంకందరూ వెళ్ళిపోదాం అనుకునేసరికి కెమెరామెన్ మళ్ళీ ఇచ్చి ఫొటోస్ తీస్తామని చెప్పి ఫోజ్ ఇమ్మన్నారనమాట. మళ్ళీ అందరూ విడివిడిగా ఒక్కొక్క ప్లేట్ పట్టుకున్నారు. మిగిలిన వాళ్ళైతే ఈ ఫొటోస్ దగ్గర టైం పట్టేస్తుంది, తర్వాత తీసుకుందరు కానీ అంటున్నారు. యాక్చువల్గా ఇవన్నీ స్వీట్ మెమరీస్ అనమాట, మళ్ళీ మళ్ళీ తిరిగి రావు. సో అందుకని చెప్పి మస్ట్ అండ్ షుడ్గా ఫొటోస్ ఈ వీడియోస్ ఉంటే మళ్ళీ మళ్ళీ చూసుకోవడానికి బాగుంటుంది. అందుకని వాళ్ళు కూడా కొంచెం టైం పట్టినా ఫొటోస్ వీడియోస్ బాగా తీశారు. ఇంకా పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు కూడా వచ్చేసారనమాట. సో ఇప్పుడైతే కొంచెం అమ్మాయి చేతిలో కూడా పెట్టేశారు. తర్వాత ఇంకా అబ్బాయి తరపు వాళ్ళు మేము పరిచయం చేసుకోవాలన్నమాట. సో టైం అయితే లేదు, అందుకని చెప్పి ఎవరిని పరిచయం చేసుకోలేదు. సో పెళ్ళికి అయితే అందరినీ పరిచయం చేసుకోవాలి, ఎవరు ఏమవుతారో. ఇంకా తర్వాత దండలు కూడా మార్చేసుకున్నారు ఇద్దరు. మేమైతే ఇక్కడితో Engagement అయిపోయింది అని ఫిక్స్ అయిపోయాం అనమాట. ఇంకా సడన్గా సర్ప్రైజ్ ప్లాన్ స్టార్ట్ అయింది. యాక్చువల్గా Engagement అంటే గిఫ్ట్స్ ఉంటాయి కానీ ఇన్ని గిఫ్ట్స్ అయితే ఉండవు. ఇక్కడైతే ఒక 6 వరకు ఇచ్చారనమాట అబ్బాయి అయితే అమ్మాయికి. మేమైతే ఆ టెడ్డీ బేర్ ఒకటే అనుకున్నాము. తర్వాత వరుసగా గిఫ్ట్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా అందరం లేచిపోదాం అనుకునే టైంలో ఈ గిఫ్ట్స్ చూసాం కదా, అవేంటో చూడాలని ఎక్సైట్మెంట్తో అందరూ మళ్ళీ కూర్చున్నారనమాట. సో గిఫ్ట్స్ అన్నీ చూసేదాకా ఇంకా అలా ఆల్మోస్ట్ లంచ్ టైం అయిపోయింది. కాకపోతే గిఫ్ట్స్ ఏంటో చూడాలి కదా, ఆ ఎక్సైట్మెంట్ తోటి మ్యాక్సిమం అందరూ కూర్చొని చూశారు. ఇంకొకటి ఇస్తూ ఉన్నారనమాట అబ్బాయి అమ్మాయికి అయితే.
ఫస్ట్ అయితే బుకేతో స్టార్ట్ అయ్యింది. ఇంకా బుకే ఇచ్చిన తర్వాత ప్రపోజ్ చేయకపోతే ఎలాగా, అబ్బాయి అయితే ప్రపోజ్ చేశారనమాట అమ్మాయికి. ఇంకా తర్వాత చాక్లెట్స్ ఇవి తర్వాత ఓపెన్ చేసి చూపించారు. నేను క్లియర్గా మిగిలిన ఏమేమి ఇచ్చారో అవన్నీ లాస్ట్లో కూడా చూపిస్తానండి మీకు. ఇంకా తర్వాత టెడ్డీ బేర్ ఇచ్చారనమాట. ఆ టెడ్డీ బేర్ అయితే తను అంత ఉంది, వెయిట్ కూడా అంతే ఉంది. మేము ఫొటోస్ కూడా దిగాము ఈ టెడ్డీ బేర్ తోటి. ఇంకా గిఫ్ట్స్ అన్నీ వరుసగా తీసుకొస్తూ ఉన్నారనమాట. పెళ్లి కూతురికి అయితే ఫుల్గా సర్ప్రైజే, ఎందుకంటే తను అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. ఒకటో రెండో ఎక్స్పెక్ట్ చేసి ఉంటుంది కానీ ఇన్నైతే ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. మేము కూడా అంతే, ఒకటో రెండో ఇస్తారని అనుకున్నాం కానీ మొబైల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అనుకున్నాము. ఇక్కడ మొబైల్ ఓపెన్ చేశారనమాట. మూవీస్లో 1 ఇయర్కి సరిపడా 12 గిఫ్ట్స్ ఇవ్వడం చూసాం కదా, సో అలాగే ఇక్కడ 6 మంత్స్కి సరిపడా 6 గిఫ్ట్స్ ఇచ్చినట్టున్నారు ఈ అబ్బాయి అయితే. సో ప్లానింగ్ అయితే బాగుంది, అన్నీ తనకి యూజ్ అయ్యేవి ఇచ్చారనమాట. సో అది మాకు బాగా నచ్చింది. యాక్చువల్గా గిఫ్ట్స్ ఇస్తారు కానీ అందులోనూ ఆ అమ్మాయికి యూజ్ అయ్యేవి పర్టికులర్గా అంటూ సెలెక్ట్ చేయడం కొంచెం కష్టమే తనకి టేస్ట్కి తగ్గట్టు. తనకి మాత్రం అన్ని గిఫ్ట్స్ నచ్చాయి. ఇక్కడ వీడియో తీస్తుంటే ఎవరో ఒకరు అడ్డు వస్తూనే ఉన్నారనమాట. అందరికీ ఎక్సైట్మెంటే కదా గిఫ్ట్స్ అంటే, సో అందరూ తొంగి తొంగి చూస్తున్నారు వచ్చి. సో మొత్తానికి ఏదో కొంచెం కనబడినంత మట్టుకు తీశాను. ఇంకా ఫైనల్గా కేక్ కటింగ్ కూడా చేశారనమాట. మరీ సింపుల్గా కాకుండా కొంచెం హైలైట్ చేశారు ఎంగేజ్మెంట్ని అయితే. సో ఎవరైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా జరిగింది. పేరు కూడా చాలా బాగుంది. ఇంకా లంచ్ టైం అయిపోయింది. ఇంకా అందరం కలిసి లంచ్ అయితే చేసేస్తున్నాం అనమాట. ఇంకా సెండ్ ఆఫ్ టైము పెళ్ళి కొడుకు వాళ్ళకి. ఈ మూమెంట్ని అయితే డెఫినెట్గా క్యాప్చర్ చేయాలని చెప్పి మా వాళ్ళందరూ చెప్తే వచ్చానమాట. నేను యాక్చువల్గా వంటగదిలో టీ పెడుతున్నాను అప్పుడు, సో తీయకపోతే ఎలా మిస్ అయిపోతామంటుంటే అప్పుడు తీశాను. ఇక్కడ వెళ్ళే వాళ్ళే మళ్ళీ వెనక్కి వచ్చారనమాట. ఏమైందంటే అక్కడ కనిపిస్తున్న ఆంటీది చెప్పులు మిస్ అయిపోయాయంట. సో ఆ వంకతోటి అబ్బాయి మళ్ళీ వెనక్కి వచ్చాడు. ఇంకాసేపు చూసుకున్నారనమాట. మా వాళ్ళైతే పెళ్లి కూతురిని ఫుల్గా ఏడిపించేశారు ఈ టైంలో అయితే. ఇంకా అబ్బాయి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పెళ్లి కూతురు అయితే మాకు తీసుకొచ్చి గిఫ్ట్స్ అన్నీ చూపిస్తుంది అనమాట. ఫస్ట్ అయితే చాక్లెట్స్ ఫస్ట్ గిఫ్ట్ అయితే ఇచ్చారు బొకే ఇచ్చిన తర్వాత. ఇంకా తర్వాత అయితే ఇయర్ రింగ్స్ అనమాట, ఎంత బాగున్నాయో అసలు. ఇంకా తర్వాత డ్రెస్ ఇది వచ్చేసి అనార్కలి ఫ్రాక్ స్టైల్ అనమాట. చందేరి ఫ్రాక్ భలే ఉంది కలర్ కాంబినేషన్ అయితే. ఇంకా తర్వాత మొబైల్ అయితే డెఫినెట్గా ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేసాము. మ్యాక్సిమం ఎంగేజ్మెంట్ అయిన తర్వాత అందరూ మొబైల్స్ ఇస్తారు కాబట్టి ఇదైతే ఇంకే కంపెనీతో చూద్దామని చెప్పి ఓపెన్ చేసామన్నమాట. వన్ ప్లస్ బాగుంది, కలర్ కూడా లైట్ వెయిట్గా ఉంది. ఇక్కడ నేను వీడియో తీసుకుంటానంటే పెళ్లి కూతురు తీసుకొచ్చి అన్నీ చూపిస్తుంది అనమాట. ఇక్కడైతే మా అక్క చూపిస్తుంది వీడియోలో అయితే. ఇంకా తర్వాత టాయిలెట్ బాక్స్, ఇది యాక్చువల్గా మనకి ప్రధానంలో ఆ టైంలో ఇస్తారనుకున్నాం మేము. ఇక్కడైతే ఫస్టే తీసుకొచ్చారనమాట. ఇక్కడ పెళ్లి కూతురికి పింక్ అంటే చాలా ఇష్టం అంట, అందుకని చెప్పి అబ్బాయి పర్టికులర్గా మ్యాక్సిమం అన్ని పింక్ ఉండేలా చూసారనమాట. జనరల్గానే అమ్మాయిలకి పింక్స్ అంటే చాలా ఇష్టం. ఇక్కడైతే హెయిర్ బ్యాండ్ నుంచి హెయిర్ క్లిప్ వరకు అన్నీ పింక్ ఉండేలాగే చూసారు అబ్బాయి అయితే. ఇంకా ఇయర్ రింగ్స్ మళ్ళీ ఇందులో ఇంకొక పెయిర్ ఉన్నాయి, ఇవి కూడా బాగున్నాయి వైట్, కానీ లైట్ వెయిట్గా ఉన్నాయి, చూడడానికి వెయిట్ ఉన్నట్టు అనిపించాయి. కానీ జనరల్గా టాయిలెట్ బాక్స్లో సోప్ కూడా వేస్తారు కానీ ఏదో ఒక సోప్ వేసేసాంలే అని పేరుకి వేస్తారు. ఇక్కడ అమ్మాయిని అడిగి మరి తనకి నచ్చిన లక్సే వేశారనమాట. ఇంకా వైట్ టోన్ పౌడర్ ఒకటి, అలాగే బీబీ క్రీమ్ ఒకటి, ఇది పెర్ఫ్యూమ్.
నెయిల్ పాలిష్ ఒకటి, లిప్ బామ్ ఒకటి, అలాగే శారీకి కావాల్సిన సేఫ్టీ పిన్స్, అలాగే ఒక కోంబు, ఇవి కూడా వేశారనమాట. లిప్ బామ్ కూడా. మా వాళ్ళందరికీ ఏమున్నాయని ఎక్సైట్మెంట్ అనమాట. సో అందరం కూర్చొని చూసేసాము. సో ఇదనమాట ఈరోజు వీడియో అండి. చిన్న వీడియో అనమాట, అనుకోకుండా తీసాను నేను. నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.